మహబాబాద్ జిల్లా పెద్దవంగర్ మండలం డెబ్బై డౌడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ పెద్దమంగర ఎస్ఐ సిహెచ్ ప్రమోద్ కుమార్ గౌడ్ ఆవిష్కరించారు అనంతరం వారు మాట్లాడుతూ జనవరి ఇరవై ఆరు రోజున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది హాయం అనే ఒక భావన వచ్చింది అదేవిధంగా ఆ రోజు పోలీసులకు కర్తవ్యాలు ఇవ్వబడ్డాయి ఆ కర్తవ్యాలు నెరవేర్చడానికి పోలీసులు ఎండావానా పండగ ఏది లేకుండా సేవలు అందిస్తున్నారు సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్యం అసంతరాజ్యంగా ఎదిల్లింది న్యాయం అనే ఒక భావన అనేది వచ్చింది అదేవిధంగా ఆ రోజు పోలీసులకు అనేక కర్తవ్యాలు ఇవ్వబడ్డాయి ఆ కర్తవ్యాలను నెరవేర్చడానికి పోలీసులు ఎండా వాన పండగ అనే తేడా లేకుండా ఎంతో కష్టపడి ప్రజలకు న్యాయం ఇవ్వడానికి ఎంతో కష్టపడుతున్నారు చట్టం ముందు అందరు సమానులే న్యాయం కోసం ఎల్లవేళ్ళ పోరాడడానికి పోలీసులు సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరికీ దినోత్సవం